ప్రణామాలు గురుగారు. నా పేరు శ్వేత, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నానండి. నేను థామస్ గారి కోడల్ని. ఆ ఈ రోజు గురుగారు ప్రాణాయామం చేపించారు కదండి, అది దాని గురించి ఒక చిన్న ఒక ఆ, నాకు ఒక జరిగిన మిరాకిల్ మీకు చెప్తాను. దాదాపు నాకు దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు నా బాగా ఆయాసం ఉండేది, డస్ట్ అలర్జీ ఉండేది. కొంచెం డస్ట్ తగలంగానే I used to cough, cold అన్నీ వచ్చేసాయండి నాకు. నేను యోగా జాయిన్ అయ్యాను, కంటిన్యూస్ గా చేశాను, చాలా బెనిఫిట్స్ వచ్చాయండి. నేను ఇప్పుడు అసలు డస్ట్ ఇల్లంతా దులిపాను క్రిస్మస్ కి, నాకు అసలు ఆ, తుమ్ములు లేవు, దగ్గు లేదు, జలుబు లేదు. అసలు హైలైట్ ఏంటంటే చలికాలం వస్తే నేను ఇన్హేలర్ నా చేతిలో ఉంటదండి, ఇన్హేలర్ ఎటు వెళ్ళినా నా జేబులో ఇన్హేలర్ ఉండేది. అలాంటిది అసలు ఇన్హేలరే కొనలేదండి. మీరు నమ్ముతారా నమ్మరా, it's true. మాట్లాడితే డెరిఫిలిన్ వేసుకునేదాన్ని ఆయాసం మీద. అసలు ఆ టాబ్లెట్సే నేను ముట్టుకోవట్లేదు. ఈవెన్ ఇంత చలి వచ్చినా నేను అసలు స్వెటర్లు కానీ ఇది కానీ అసలు ఏమి మఫ్లర్స్ కానీ, that was నిజంగా ఆ గురుగారు thank you so much. నిజంగా ఇది ప్రాణాయామం చెప్పినప్పుడు మీరు చెప్తుంటే నాకు అన్ని రికలెక్ట్ అయినాయి అనమాట. I have been very thankful to you for that. Twenty five years నుంచి ఉన్న ఒక ఆ, నేను ఒక ఒక రకంగా చెప్పాలంటే ఆయాసం అంటారు, ఆస్మా అంటారు తెలియదు కానీ అలాంటి పేషెంట్ ని నన్ను రికవర్ చేశారు. Thank you so much గురుగారు. ఇది చిన్న